ఏ మత్తులో తలతూగుతున్నారు ఈరోజు జనం అని అంటే, ఒక్కొక్క మత్తుని మనం పరిశీలిస్తూ వస్తూ the last మత్తు చెప్పాలంటే బోల్డ్ మత్తులు ఉన్నాయి, కానీ కొన్ని మిమ్మల్ని లేపగలిగినది ఏదో అది మాత్రమే సెలెక్ట్ చేసి చెప్పాను. అందులో లాస్ట్ ఏదైందంటే బలం. నీ బలం అనే మత్తులో నువ్వు ఒకవేళ పడి ప్రమాదంలోకి వెళ్ళిపోతున్నావేమో, బలమును నమ్ముకొని నువ్వు ఒకవేళ వెనక్కి వెళ్ళిపోతున్నావేమో, ఆ మేలు కొలుపు చేయటం కోసమే ఈరోజు ఆ పాఠాన్ని మీ కొరకు తీసుకురావడం జరిగింది. ఏనైనా కాలముని ఎరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకునిడి. ఓకేనైనా నిద్ర మేలు కొలుపుతున్నాము, I mean మత్తును మేలు కొలుపుతున్నాము. స్థానిక సంఘములో ఉన్న వారందరినీ మేలు కొలపాలి. బోధ మిమ్మల్ని పురికొలపాలి. అవును అవును, నీ ఆత్మకు అది అర్థమైపోవాలి. అయ్యో నేను ఇలా ఉన్నానేంటి, నేను ఇలా ఉండవలసిన వాడిని అయి ఉండి నేను ఇంకా వెనకబడిపోయి ఉన్నాను ఏంటి. చూసారా, ఈ విషయాలలో నువ్వు మేలు కొలుపుకోకపోతే ఎందుకని నీ బోధ, ఎందుకు మనం ఆరాధనకు రావడం అసలు? ఇప్పటి వరకు నువ్వు పెడచెవి పెట్టున్నావేమో నా సోదర సోదర. ఈ రోజైనా కూడా తెలుసుకొని ఈ పాఠంలో ఈ క్యారెక్టర్ మీ దగ్గర ఉంటే దయచేసి విడిచిపెట్టేసేయండి. ఏనైనా మిమ్మల్ని మేలు కొలుపుటకు దేవుడు ఉన్నతమైనటువంటి మాటలు పరలోకం నుండి పంపిన మాటలు ఇదే. చెప్పేవా నేను భూమికి సంబంధించిన వాడినేమో, కానీ నాదేమీ లేదు ఇక్కడ. ఆయన వశమై ఉన్న నా నాలుక, ఆయన వశమై ఉన్నటువంటి నా ఆత్మ, అందులోనూ పుట్టుకొచ్చినటువంటి మహాజ్ఞానమే. ప్రియులారా, ఈ మాటలు ఆయనవి, నావిగా స్వీకరించకండి. ఇది ఆయనదంటేనే నువ్వు భయపడగలవు, అది ఆయనదంటేనే, అది ఆయనదైతేనే నువ్వు మారగలవు, మార్చగలదు. నా మాటలు ఏం మారుస్తుంది మిమ్మల్ని? ఇంపాసిబుల్. అలా అన్నప్పుడు చూడు, జాగ్రత్తగా చూడు అందులో చెప్పబడుతున్న మాటల్లో. ఏనైనా అందరూ ఈరోజు విర్రెక్కిపోయి ఆడుతున్నది కార్యములు ఇవే, ఇందులోనే విర్రెక్కిపోతున్నారు. చూసారా ఆ విషయాలు ఏవో కులంకుశంగా. ఇర్మి అంటేనే విలాపం, ఇర్మి అంటేనే ఏడుపు, ఇర్మి అంటేనే అదిగో ఒక కదలబడని రాయి అయినా కరిగిపోగలిగేటట్టు మాట్లాడినది ఒక ఒక ఇర్మియా గారే ప్రవక్త. ఆయన మాట అంటేనే బాధాకరమైనది. మన హృదయానికి అసలు నిజంగా నొచ్చుకొని మార్పు పొందగలిగే మాటలు మీరు ఇర్మియా గ్రంథాన్ని అంతా చదవండి, అంత బాధతో కూడుకుంటుంది. అందులో ఆయన మాట్లాడిన మాట ఇది. నేను మీరు ఈ మత్తులో తలదీగిపోతున్నారా బాబు, అది ఏ మత్తు అయ్యా అని అంటే తొమ్మిదో అధ్యాయంలో మన సోదరుడు వచ్చి చదివి వినిపించాడు ఆ విషయాన్నే.
చెప్పబడినటువంటి ఈ మాటల్లో ఉన్న పరమార్థమును ఒక్కసారి మనసులో పెట్టుకొని, ఒకవేళ నేనున్నానో ఏమో, నువ్వు ఉన్నావు అని ఎవరో చెప్తే మీరు మారొద్దన్నా, మారొద్దు. నీకై నీ మనస్సాక్షి చెప్తుంది నువ్వు ఇలా ఉన్నావేంటి అని. నిన్నే అద్దములాగా ఎత్తి చూపించిపోయేది ఈ వాక్యము. ఈరోజు ఈ వాక్యమైన అర్థము ఇప్పుడు నీ కంటి ఎదురుగా వచ్చేస్తుంది నీ చేతుల్లో నుండి. నేను జ్ఞాపకమే చేస్తున్నాను, వ్రాయించిన పరిశుద్ధాత్ముడు, వ్రాయించి చెప్పిన తండ్రి అయిన దేవుడు ఈ మాటలను ఒక్కసారి నీ హృదయములు నింపు. ఎప్పుడైనా పనికి వస్తుంది అది. ఇప్పుడు ఒకవేళ నువ్వు డుముక్కని మారిపోలేకపోవచ్చు, కానీ దానికంటూ ఒక సమయం వచ్చినప్పుడు అది గ్రింగుమంటది నీ కళ్ళు ఎదురుగా వచ్చి, ఆ రోజే చెప్పాను నేను, చూసారా, ఆ రోజే చెప్పాను నేను నీకు అని. అదే నీ మనసాక్షి నుండి ఘోషించే ప్రమాదం ఉంది. అది రంకేసి పిలుస్తూ ఉంది వినలేని గర్విష్ఠులకు, వినగలిగే సాత్వికులకు అది నిన్ను బుజ్జగిస్తూ ఉంది, అది నిన్ను ముద్దాడుతూ ఉంది. దాన్ని అంగీకరించి ఎదుగుతూ ఉన్న నిన్ను ప్రాధేయపడుతుంది, ప్రేమిస్తుంది, కౌగిలించుకుంటుంది. పాలలాంటి తెలుపైనది, ఖండితమైనది కూడా, ఖచ్చితమైనది కూడా, మార్పు లేనిది కూడా, మారలేనిది కూడా, ప్రశ్నించలేనిది కూడా, అపూర్వమైనటువంటి దేవుని మాటలో అందులో విలపిస్తూ మాట్లాడుతున్న మాట మన కోసం తులతూగిపోయి మత్తులో మునిగిపోయినటువంటి స్థానిక సంఘాల్లో ఉన్న బిడలారా, ఒక్కసారి ఈ మాటను గమనించండి. ఆనాడు ఇశ్రాయేలీలు ఈనాడు ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీలుగా పిలువబడుతున్న మనకు మాట్లాడుతున్నాడు ఈ గ్రంథకర్త. ఏమని అయినా ఇరవై మూడవ వచనం, తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, యిర్మీయా గ్రంథం.
యెహోవా ఈలాగు సెలవిచ్చు,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచూ ఉన్నాడు,
జ్ఞాని తన జ్ఞానమును బట్టి,
జ్ఞానట జ్ఞాని తన జ్ఞానమును బట్టి,
శూరుడు తన శౌర్యమును
శూరుడు తన శౌర్యమును బట్టి
అతిశయింపకూడదు కూడదు.
అతిశయింప కూడదు.
ఐశ్వర్యవంతుడు
ఐశ్వర్యవంతుడు
తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
తన ఐశ్వర్యమును బట్టి తలతూగకూడదు, మత్తుగా ఉండకూడదు, అతిశయపడకూడదు. నా ప్రియమైన వాళ్ళరా, మనం ఆయన ఎదుటేమో గొప్పవారము కాదు. ప్రియమైన వాళ్ళరా, నాయన తండ్రికి ఏ కొడుకు గొప్పవాడు కాదు. ఏ నాటికైనా ఆయన తండ్రి, నువ్వు కొడుకువే. ఎంత గొప్పవారమైనా అక్కడ చెప్పబడిన ప్రకారం నువ్వు జ్ఞానివా, రెండోది నువ్వు శౌర్యం కలిగిన వాడివా, మూడోది నువ్వు ఐశ్వర్యం కలిగిన వాడివా. ఇందులోనే కదా మునిగిపోతున్నావు. నువ్వు ఇది కలిగి ఉన్నంత మాత్రాన నువ్వు ఆయన కంటే గొప్పవాడివి కాదు. ఙ్ఞానము నీది కాదు, శౌర్యం నీది కానే కాదు, ఐశ్వర్యము అస్సలు నీది కాదు. నీది కాని దాని మీద ఏందనైనా నువ్వు విర్రవీగడము, నీది కాని దాని మీద ఎందుకు నువ్వు ఏమో అలిసిపోవడము, నీది కాని దాని మీదేమో దేవుని ఎదిరించడం ఏంటి? దీనికోసము ఉత్త చిత్తం మిగిలిపోతావు నా సోదరి సోదరా. పరజాగ్రత్తగా ఉండండి. ఇదిగో ఈరోజు లోకంలో ఉన్నవారు ఈ మత్తులోని మునిగిపోతున్నారు. అది నెంబర్ వన్ మత్తు ఏదట్నైనా జ్ఞానం. చూసారా, జ్ఞానమును బట్టి నువ్వు అతిశయించుబాకు. ఆ జ్ఞానము రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఏ జ్ఞానం అయినా లోక సంబంధమైన జ్ఞానం. ఇంకొక జ్ఞానం ఏదమ్మా? దేవుని జ్ఞానం. అది పరమ నుండి వచ్చిన జ్ఞానం. లోక సంబంధమైన జ్ఞానమును దేవుడు ఏం చేసేస్తాడు లాస్ట్కి? అది వెర్రి అని తెలిసినా కూడా అందులో నువ్వు ఉప్పొంగబాకు, నువ్వు నువ్వు తగ్గించుకో తల్లి. ఎవరైనా ఈ జ్ఞానం నేను ఈ జ్ఞానాన్ని కలిగి ఉన్నాను అని ఒకవేళ నీ మనసులో అంత చిన్న గర్వాన్ని ఒకవేళ అది ఉంచి ఉంటే ప్లీజ్ ఆ మెట్టు దిగేయండి కిందకి, అది పనికి రానిది. అది ఒకవేళ అందరూ లేచి నేను సార్ సెల్యూట్ కొట్టొచ్చేమో కానీ అది ఇక్కడికేవో లేదో జాడ పొట్టకు మాత్రమే ఉపయోగపడుతుంది. ఆ పదవి నుంచి నువ్వు విరమణం అయితే ఐదు నిమిషాలకే అక్కడున్న కుక్కలు కూడా నిన్ను మతించదు. ఏ జ్ఞానం అయితే గొప్పదనుకున్నావో ఆ జ్ఞానంతో నీ భార్య మతించదు, నీ పిల్లలు మతించరు, నీ బంధువులు మతించరు. దేనికి ఎంత ఆరాటపడ్డావు? నేను అది చేశాను, నేను ఇది చేశాను, ఆ జ్ఞానానికి ఇన్ని మెట్లు ఎక్కాను, నేను అక్కడున్నాను, నేను ఇలా ఉన్నాను. నో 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 నో, పొరపాటు పడుతున్నావు సోదరి సోదరా. ఆ మత్తులో నువ్వు తల తూగిపోతున్నావు, అందుకే నీకు ఎవరు కనబడట్లేదు, పెద్ద కనబడట్లేదు, చిన్న కనబడట్లేదు. జ్ఞానాన్ని కలిగి ఉన్నానని ఒకవేళ నువ్వు విర్రవీగిపోతున్నావేమో, వద్దుమ్మా, అది నిన్ను తీర్పును దాటించదు. ఆ జ్ఞానము వెర్రితనము మాత్రమే. చూసారా, ఇంకొక జ్ఞానం ఉంది, అందులో గర్వించదు కానీ అందులో గర్వించవు మరలా, అది కలిగి ఉండడానికి ఇష్టపడవు మరలా. గర్వించవలసిన దానిని కలిగి ఉన్న జ్ఞానాన్ని బట్టి నువ్వు అతిశయించవలసిందే, దాన్ని అతిశయించవు. అతిశయింప కానీ హేళనైపోయేది నీ మరణానికి. చూసారా, నేను ఒంటరిగా వదిలేస్తారు ఒకరోజు, నీకెవ్వరు ఉండరు. అప్పుడు అర్థమైపోద్ది ఈ జ్ఞానం పనికిరాదు. అప్పుడు పోయి మంచం మీద తెలుసుకోబాకు. ఇప్పుడు చక్కగా నీ కాళ్ళు చేతులు బాగుండంగానే, చూసారా, అన్ని అంగులు నీకు అద్భుతంగా ఉండంగానే నా చెల్లి నువ్వు ఈరోజే దాన్ని వదిలేది, అది పనికిరాదు నీకు అది అని నేను అంటం లేదో, మహాజ్ఞానం ఘోషిస్తూ ఉంది, యిర్మీయా ద్వారా విలపిస్తూ ఉంది మాట. వద్దు, ఒకటి ఈ గర్వం మనకొద్దు, ఇంటి పాఠం వేరు అయినా ఈ జ్ఞానం వదిలేద్దాము. జ్ఞానము ఏమన్నా జ్ఞానాన్ని బట్టి ఏం చేయబాకండి, ఒకవేళ అతిశయించే మత్తులు మీరు ఉంటే ప్లీజ్ ఒక్కరోజు దాన్ని వదిలిపెట్టేసి నువ్వు దాటుకొని రా, నిన్ను అందరూ గొప్ప వాళ్ళుగానే అంటారు. Number one. Number two, రెండోది ఏదటైనా శౌర్యము అన్నాడు. రెండవది శౌర్యము. శౌర్యమును బట్టి ఏమవ్వకూడదటైనా అతిశయింపకూడదు. ఈ మత్తులో ఒకవేళ ఉన్నవేమో. శౌర్యము అంటే ఏందైనా అర్థము? శౌర్యం అనగానేమి అది కదా మనం తెలియాలి. ఏమన్నాడు జనం? మళ్ళీ చదివిన మాటను,
యెహోవా
సూర్యుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
అతిశయింపకు.
సూర్యుడా, సూర్యుడు అప్పుడు కూడా అర్థం కాలేదా? సూర్యుడు శౌర్యము అంటే అర్థం కాలేదా? ఎటనదే ఈ జ్ఞానంలో ఉండండి రా, నా కొండలారంట నేను మీరు నాకంటూ గొప్ప వాళ్ళగా ఉండండి. పలికితే మహాజ్ఞానాన్ని పలుకుతారా బిడ్డలని అననివ్వండి. సిస్టర్ ఇందులో గర్వించండి. వాక్యం వచ్చిందా గర్వించు. గర్వించంటే మళ్ళీ ఆ గర్వానికి పోబాకండి. నేను చెప్పి ఈయన కోరుకున్న గర్వం, గర్వం రెండు రకాలు. మళ్ళీ నాశనం అయిపోయే గర్వం ఒకటి, నిన్ను మురికి మేలుకొలుపుకునే గర్వం ఒకటి. ఆయన మేలు మేలు కొలుపుకునే గర్వాన్ని చెప్తున్నాడు. అది కూడా అక్కర్లేదు మనకు గర్వమే వద్దు నాయన. అసలు తను తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడిపోతాడు అంతేనా? ఇది కోరుతున్నది అది. ఇక్కడ శౌర్యము అంటే సూర్యుడు అంటేనే అర్థం బలము కలిగిన వాడు. పెద్ద సూర్యుడు వాడు నువ్వో అంటాము అప్పుడప్పుడు మనం. సూర్యుడు అంటే అర్థం ఏంటైనా బలం కలిగిన వాడు. శౌర్యము అంటే కూడా బలమేను. ఈ సూర్యుడట దేన్ని బట్టి అతిశయిస్తున్నట? తన శౌర్యమును బట్టి అతిశయించును. శౌర్యం అంటే బలము. సూరాది సూర్యుడు, వీరాది వీరుడు అంటారు చూసారా? ఆ పదానికి నానా అర్థాలు ఇవి. అంటే ఈయన మన పాఠానికి అనుకూలంగా ఆయన చెప్ప ఉద్దేశిస్తుంది అని అంటే, సంఘములు అనేక మంది ఒకవేళ బలమును నమ్ముకొని, అయ్యా ఆ బలమును బట్టి మీరు మత్తులైపోయి ఉన్నారేమో చూడండి, దాన్ని నమ్ముకొనేసి మీరు దేవునికి ఉపయోగపడకుండా పోతున్నారు ఏమిటో చూడండి. దీని వలన ప్రమాదము ఉందే కానీ దీని వలన ఉపయోగము లేదు. ఇదిగో ఆయన చెప్పిన వాటన్నింటిలో జ్ఞానంతోనైనా, శౌర్యముతోనైనా, ఐశ్వర్యముతోనైనా ఇందువలన మీరు ఎవరైనా ఆపదలోనే పడతారు కానీ ఇందులో విర్రవీగిన వాళ్ళు ఒక్కరు కూడా తీర్పును దాటుకున్న వారు లేరు. చరిత్రను పోయి తిప్పండి, తిరిగి చూడండి, మలాకి దగ్గర నుంచి వెనక్కి వెళ్ళి చూడండి. శౌర్యులు ఎవరైనా అదిగో విర్రవీగిన వారు, అదిగో జ్ఞానులు ఎవరైనా విర్రవీగిన వారు, ఐశ్వర్యంలో విర్రవీగిన వారు తీర్పును దాటుకోవడానికి ఈరోజు పరదేశంలో ఉన్నారు. ఒక్కరిని చూపించండి, ఒక్కరిని చూపించి నేను నేర్చుకుంటాను.
పోలేరు. ఎందుకంటే ఈ మాటలో ఉన్న ధైర్యం ఏదనంటే అది దేవుడు పలికిన మాట. వద్దు అంటున్న దాంట్లో అక్కడ వస్తుంది, ఇక్కడ రా, ఇక్కడ ఇక్కడ ఒక మాట, అక్కడ ఒక మాట దేవుడు ఎప్పుడు చెప్పడో. నీ బుర్ర అటు ఇటు ఆడుతూ ఉంటుంది. నా ప్రియమైన వాళ్ళరా, ఒకవేళ ఈ అతిశయం మీలో ఉందేమో, ఈ చిన్న గర్వం మీలో లేచి ఉంటుంది ఏమో, మరి నేర్చుకున్నది తక్కువే, మీకు ఇచ్చిన ఆయుష్ చిన్నదే, వారి ఆయుష్ కంటే మీ ఆయుష్లో మీరు వాళ్ళ ఆయుష్లో సగం కూడా లేరు. మీరు ఏమైనా కూడా ఒకరి దగ్గర నుంచి జ్ఞానాన్ని గుంజుకొని మీరు జ్ఞానవంతులై ఇంకొకరిని వెలిగించే జ్ఞానవంతులుగా మారలే తప్ప ఆ జ్ఞానాన్ని బట్టి నువ్వు అతిశయించకూడదు. ఇదిగో నువ్వు పొందిన ఈ బలాన్ని ఇదిగో బలవంతంగా ఇంకొకరిని నొప్పించి నువ్వు ప్రమాదంలో పడిపోకు. ఇదిగో దేవుడిచ్చిన ఐశ్వర్యమును ఏదైనా ఆ మత్తులో మునిగిపోయి నువ్వు నాశనం అయిపోకుండా అదిగో దాన్ని పరలోక ధనంగా మార్చుకొని ఇతరులకు నువ్వు మాదిరికరంగా కనబడు. ఈ పాఠంలో ఉన్నదర్రా జ్ఞానం. ఈ పాఠమును కలిగిన వాడే నిజమైన దేవుని కుమారుడు. ఈ పాఠాన్ని అనుసరించి నడచగలిగిన వాడే దేవుని కుమారుడు. ఇందులో చూపించిన నీ బలము పనికి మాలిన దాంట్లో చూపించేస్తున్నారు. అందుకే అతిశయించు, అతిశయించకు. చూసారు ఎంత బాగుందో. ఈ బలముతో నువ్వు చేత కలిగి ఉన్న చిన్న చిన్న బలముతో నువ్వు విర్రవేక్కో. చూసారా, చిన్న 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 బలాన్ని కలిగి ఉన్న వారిని చూడండి. ఏమైనా బలం అంటే చేసా చిన్న స్థితి నుంచి పెద్ద స్థితి వరకు. మీరు జిమ్కి వెళ్ళారనుకోనైనా జిమ్లో బలాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఎట్లా జిమ్లో జరిగేది చూస్తూ ఉంటారు కదా, ఫేస్బుక్లో కూడా పెడతా ఉంటారు. జిమ్లో వారు వారి బలం, కండలు బాగా పెరిగిపోయి ఉంటాయి. బాగా ఉన్నవాడు ఏం చేస్తాడైనా వెయిట్ ఎక్కువ లేపుతాడు. ఎన్ని కేజీలు? ఐదు వందల కేజీలు, నాలుగు వందల కేజీలు, నూట ఇరవై కేజీలు. నిన్నే పోయాడు వీడు, ఎక్కడికా జాయిన్ అయ్యాడు జిమ్లో పోయి. పోయింది ఐదు వందల కేజీలు వేస్తున్న వాడిని అదంతా నేను కూడా ఎత్తేస్తాను అని అన్నావు అనుకో, ఐదు వందల కేజీలు ఎత్తేస్తావు నువ్వు. వాడికి సర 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 అంటది. ఎందుకని? అందులో నాలుగేళ్ళు ఐదేళ్ళు అయి ఉంటుంది. ఆ ఐదు వందల కేజీలు ఎత్తడానికి వాడి ప్రాక్టీస్. నాకు కావాలి, బలం కావాలి. ఇది నాకు బలం ఉందని చెప్పి ఐదు ఐదు వందల కేజీని నాలుగేండ్లుగా ప్రాక్టీస్ ఉన్న వ్యక్తి దగ్గర పోయి నువ్వు వెళ్ళిపోయి నేను కూడా తీసేయగలను దాన్ని అని అన్నావనంటే సరేనా? ఏదా అటు చేతుకున్న దాన్ని కూడా ఊడదీసి నీ చేతికి ఇచ్చే ఏదా లేపు అంటాడు. లేపకపోతే దాని మీదే డాష్ డాష్, ఓకేవా, అయిపోతావు నువ్వు. అలాగ వద్దు. ఇది ఇది గర్వం అనేది. దేన్ని నమ్ముకొని పోయావు అక్కడికి?
అదిగో సుప్రియులరా, మీరు చేయవలసినది, మీ బలము చేత మీరు చేయవలసినది అతిశయించేది చేసి చెప్తాను. ఇక్కడ ఆయన కోరినది, ఇలాంటి బలములో మీరు జాగ్రత్తగా ఉండండి, ఊరికి ఉప్పెంగిపోబాకండి. ఒకవేళ నాకు బలం ఉంది అని అనుకుంటున్నావేమో, ఈ లోక సంబంధమైనటువంటి ఈ బలాన్ని నువ్వు పెట్టుకొని అది అవసరానికి నీ దగ్గరకు రాకుండా పోయే ప్రమాదం ఉంది. అక్కడ దీన్ని బట్టి చూస్తే ఏదైనా ఒక జీవితాన్ని దేవు ఒక జీవితాన్ని యిర్మీయా ద్వారా మాట్లాడుతున్నాడు. అయ్యా, ప్రవక్త ప్రవక్త కోసమో ప్రవక్త మెప్పు కోసం ఆ మాట పలికించలేదు దేవుడు. ప్రవక్త పలుకుతున్న మాట ప్రజలది, ప్రజల కోసము. అక్కడున్న ఇశ్రాయేలీలకి ఏం చెప్పాలనుకుంటున్నారు తన జీవితంలో అంటే ఏమంట బాబు? మళ్ళీ చదవండి, ఏం కావాలట? దయచేసి ఇది మనసు పెట్టి వింటేనే నాకు జవాబు చెప్పగలుగుతారు. యిర్మీయా ద్వారా ప్రజలకు దేవుడు, యెహోవా దేవుడు ఏం చెప్పించాలనుకుంటున్నాడు?
ఇరవై మూడో వచనం.
చదువునైనా.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
ఏమని? జ్ఞానాన్ని బట్టి శౌర్యముని బట్టి అతిశయింపకూడదు.
ఐశ్వర్యవంతుడు
మూడవది ఐశ్వర్యము, ఐశ్వర్యవంతుడు ఐశ్వర్యమును బట్టి అతిశయించకూడదు.
తన ఐశ్వర్యమును బట్టి
ఇందులో వాళ్ళు ఏమైపోతున్నారైనా మత్తులైపోతున్నారు, విర్రవీగిపోతున్నారు, ఇదే జీవితం అనుకుంటున్నారు.
అతిశయ
ఇప్పుడు యిర్మీయా యిర్మీయా దాన్ని చెప్పి ఏం ఏమి ఎదురు చూస్తున్నాడు? యిర్మీయా ఏం చెప్పాలనుకుంటున్నారు ఆ జనానికి? ఏయ్యా, జీవితము ఇది కాదు. నా పైన మీకు అర్థమైంది ఇప్పుడు? జీవితం అంటే మీరు ఏదనుకుంటున్నారు? ఙ్ఞానము, బలము, ఐశ్వర్యం అనుకుంటున్నారు. సోదరి సోదర అబద్ధము అంటున్నాడు గ్రంథకర్త. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మూలంగా పలికిన మాటలో ఉన్న పరమార్థం ఏంటంటే, జీవితం అంటేనే జ్ఞానమును సంపాదించేసేయడమో, బలాన్ని సంపాదించేసేయడమో, ఐశ్వర్యం సంపాదించేసేయడమో కాదు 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 కాదు. మరి ఏదట బాబు జవాబు చెప్పేమంటారా? నేను చెప్పలేదు, జీవితాన్ని గురించి చెప్తున్నాడు. ఇప్పుడు క్రింది వచనం, అదే యిర్మీయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చదువునా?
అతిశయించువాడు
అదిగో ఆయన గురించి మాట్లాడుతూ చెప్తున్నాడు. ఒకవేళ అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించవలెను అంటే,
దేనిని బట్టి అతిశయింప అనగా భూమి మీద కృప చూపుచు కృప చూపు నీతి న్యాయములు జరిగించుచున్న
భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములను జరిగించుచూనున్న యెహోవాను నేనే.
జరిగించుచునున్న యెహోవాను నేనే అని గ్రహించి
యెహోవాయే అంటే, యెహోవా అంటే అర్థం ఏంటంటే తంబి, నీతి న్యాయములను జరిగించువాడు. యెహోవా అంటే ఏదట?
ఫస్ట్ వచనమే వచనమే చదివితే అర్థమైపోద్ది.
భూమి మీద కృప చూపు
కృప చూపువాడు, కృప చూపువాడు నీతి న్యాయములతో నడుచుకునేవాడి పేరు యెహోవా. ఇప్పుడు ఏమంటున్నాడు? అలా జరిగించే యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుంటున్న బట్టియే, అయ్యా తెలుసుకుంటున్న బట్టియే, తెలుసుకునే దాన్ని బట్టే, తెలుసుకునే దాన్ని బట్టే, తెలుసుకునే దాన్ని బట్టే బ్రతుకు జీవితము, అదే జీవితము, అది జీవితము, ఇది కాదు జీవితము.
నేనేనని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకు తెలుసుకుంటున్న బట్టియే అతిశయింపవలెను.
సరే, మానవ కోటికి ఏదరా విధేనంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన్ని ఎరగడమే మానవ కోటికి విధి. ఆయన దయగలిగిన వాడు, ఆయన కనికరము కలిగిన వాడు, ఆయన న్యాయం కలిగిన వాడు. చూసారా? అలా అని ఆయన ఎరగడమే నిజమైన బలము, నిజమైన ఙ్ఞానము, నిజమైన శౌర్యము. కానీ జీవితం అంతా ఇది కాకుండా మీరు జీవితం అంటే ఏదనుకుంటున్నారంటే ఏదో అనుకుంటున్నారు? ఙ్ఞానము, బలము, ధనము, ఈ మూడే, ఈ మూడని మీరు అనుకుంటున్నారు. ఇది తప్పు. ఒకవేళ మన స్థానిక సంఘములో ఒకవేళ అట్టాటి ప్రేరణలో ఎవరైనా ఉంటే, నా ప్రియమైనటువంటి సోదరి సోదరా, ప్లీజ్ ఈరోజు వదిలేయడానికి ట్రై చేయండి. దాన్ని తగ్గించేసి, అది నీ కాళ్ళ కింద పడి ఉండాలి. అది అవసరానికి మాత్రమే ఉపయోగపడుతుంది, దేహానికి మాత్రమే ఉపయోగపడుతుంది, నీ ఆత్మ ఆత్మ యొక్క లక్ష్యాన్ని సాధించడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. అందులో నువ్వు గర్వించకో, అది అవసరమే లేని మత్తు.